కలిగిన శివుడికే కలిగిన కుమారుడి చేతే వాడి చావును కోరుకున్నాడు. అదొక ఘట్టం. ఇంకా ముందుకెళ్తే త్రిపుర రహస్యం కూడా మనకు వస్తుంది ఇందులోనే. సనత్ కుమారుడి కథ, సనత్ కుమారి చరిత్ర చెప్పకుండా కుమారస్వామి చరిత్ర చెప్పలేము. అదొక గొప్ప మలుపు. ఇక కాళిదాసు గారు వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరం వందే అని రఘువంశాన్ని ప్రారంభించిన మహానుభావుడు. వారు రాసిన పంచకావ్యాలు మూడు కావ్యాలు కాళిదాసు గారివే. కుమార సంభవం అస్త్యుత్తరస్యాం దిశి దేవత ఆత్మ హిమాలయో నామనగాధిరాజ అని ప్రారంభం చేశాడు ఆయన. అది చాలా మందికి తెలిసిందే. మనం ఎక్కువ భాగం కుమార సంభవం రఘు కాళిదాసు గారి కావ్యాన్ని ఆధారం చేసే కొంత చరిత్ర చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఇందులో విశ్వామిత్రుడు కూడా వస్తాడు. ఎందుకనంటే విశ్వామిత్రుడు సుబ్రహ్మణ్య స్వామి అని నామకరణం చేసిన వాడే, ఆ నామకరణ సంస్కారం జరిపించిన వాడు విశ్వామిత్రుడే. ఇది చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. తెలిసిన వాళ్ళకి వాళ్ళ వాళ్ళ పాండిత్యానికి మనం నమస్కారం చేయాలి. అయితే ఒక్క పురాణాలే తీసుకుంటే కాదండి, ఎక్కువ ఆరు క్షేత్రాలు ప్రధానంగా షణ్ముఖుడికి ఆరుతో అతి ప్రధానమైన సంబంధం. ఈ ఆరు మనకి పంచారామాలన్నీ ఆంధ్ర రాష్ట్రంలో ఎలా ఉన్నాయో సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాలు ప్రధానమైన ఆరు తమిళనాడులోనే ఉన్నాయి. ఇదొక విచిత్రమైనటువంటి సమన్వయం. తమిళంలో కందపురాణం అని ఒకటి ఉంది. దానిలో కూడా వారికి మురుగన్, వాళ్ళ పే వాళ్ళు ఎప్పుడు పెట్టుకున్నా మురుగా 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 అని అంటూ ఉంటారు వాళ్ళు. కాబట్టి మనకు ద్రవిడ సాహిత్యాన్ని కూడా కొంత పరిచయం చేసుకోవాలి. కాబట్టి ఇలా మనం అసలు కుమారస్వామిగా పుట్టిన సుబ్రహ్మణ్యేశ్వరుడు బ్రహ్మ బ్రహ్మచార, గృహస్థ, లేకపోతే సన్యాస, ఈ అనుమానాలు ఉన్నాయి. వీటన్నింటినీ పోగొట్టుకోవాలంటే దండాయుధపాణి ఆ కథ చదువుకుంటే కానీ మనకు రాదు. అలాగే సూరపద్ముడు, ఇది పురాణాల్లో ఎక్కడా కనిపించనంతగా స్కంద చరిత్రలో మనకు కనిపిస్తుంది. కానీ దీన్ని పారాయణ చేసుకుంటే ఎంతో మనశ్శాంతి లభిస్తుంది అనటంలో సందేహం లేదు. ఇక వల్లి దేవసేన కళ్యాణ ఘట్టాలు కానీ ఇవన్నీ లోక కళ్యాణ ఘట్టాలు. ఆరు పడై అంటారు తమిళంలో. ఆరు పడై అంటే ఆరు క్షేత్రాలు అని. దాని మీద కీర్తనలు కూడా ఉన్నాయి. ఆ కీర్తనలు పాడుకుంటే చాలండి, ఆ క్షేత్రాలకు వెళ్ళి వచ్చినంత ఫలితం వస్తుందన్నారు. కాబట్టి ఈ విధంగా మనం ఈ మూడు రోజుల్లో ఈ స్కంద చరిత్రను చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది సంతానం లేని వాళ్ళకి సంతానాన్ని కలిగిస్తుందన్నారు. యోగాన్ని, గురుభక్తిని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, జ్ఞానాన్ని అనుగ్రహించే సుబ్రహ్మణ్య స్వరూపులు ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడికి నమస్కారం చేద్దాం. నమస్తే భూమితత్వాయ, నమస్తే జల జన్మనే, నమస్తే వన్నినేత్రాయ, నమో వాయుస్వరూపిణే, నమస్తే వ్యోమదేహాయ సుబ్రహ్మణ్యాయ తే నమః అంటూ సుబ్రహ్మణ్యేశ్వరుడికి మనం నమస్కారం చేసుకుంటూ, అందరికీ తెలిసిన పేరండి సుబ్రహ్మణ్యాన్ని. ఎక్కువ మనం ఇరవై ఇరవై ఐదు పేర్లున్నా ఒక ఆరు పేర్లు చాలా ప్రధానంగా తెలుసుకోవాలి మనం. ఆరింటిల్లో కూడా నెంబర్ వన్ ఏదంటే మళ్ళీ సుబ్రహ్మణ్యమే. ఎందుకంటే సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్యేశ్వరుని మనం చూస్తుంటే ఆ ముసిముసి నవ్వులతో ముద్దులలికేటువంటి ఆ చిరుదరహాస స్ఫూర్తి అయిన కుమారస్వామి బాల రూపంలో సదా బాల రూప అంటూ శంకర భగవత్పాదులు వారు భుజంగ ప్రయాతం అని ఒక స్తోత్రం చేశారు, శంకరాచార్యులు వారు రాసిన స్తోత్రం. అలా బాల రూపంలో మన కళ్ళ ముందు ప్రత్యక్షమవుతాడు, మన మనస్సులో ఒక మెరుపు తీగలాగా దర్శనమిస్తాడు ఆయన. ఇది ఆయన స్థూల రూపమా లేదా విగ్రహ రూపమా కానీ సుబ్రహ్మణ్యుడి సూక్ష్మతత్వం మాత్రం చాలా చాలా గంభీరమైందండి, చాలా రహస్యమైంది. ఇది అంత తొందరగా అర్థమయ్యేది కాదు, స్ఫురణకు రాదు. నిజానికి సుబ్రహ్మణ్య అనేది పేరు కాదండి, ప్రణవంలాగా పరబ్రహ్మవాచకానికి పర్యాయ పదం, తత్వ బోధకమైన ఒక శబ్దం. కుమారస్వామి తత్వం అర్థం కావాలంటే కొంత చదవాలి, ఇలా కొంత వినాలి, ఇంకొంత మనం మనసులో మననం చేయాలి. తత్వం అర్థం కాదన్నాం కదా అని ప్రయత్నం చేయకుండా ఉండటం కూడా తప్పే కదండి. కాబట్టి ఆ తప్పు రానియకుండా ఉండాలంటే ఆయన చరిత్ర కొంత మనం వినాలి, అధ్యయనం చేయాలి. దాని ద్వారా కుమారస్వామి తత్వం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటున్నానంటే భక్తి తొమ్మిది రకాల్లో మొట్టమొదటి భక్తి ఏదంటే శ్రవణం. సాధనానికి అన్ని సాధనాల్లో ప్రధానమైన సాధన శ్రవణం. కాబట్టి ఆ స్వామిని గురించి కొంచెం వినేటువంటి ప్రయత్నం చేస్తే ఆరంకెకి సుబ్రహ్మణ్యేశ్వరుడికి చాలా అవినాభావ బంధం ఉంది. అసలు ఈ ఆరుకి సుబ్రహ్మణ్యేశ్వరుడికి ఉన్న సంబంధాలన్నీ చాలా పేర్లు అన్నాం. అందులో ఆరు షణ్ముఖ, కార్తికేయ, స్కంద, గుహ, కుమార, సుబ్రహ్మణ్య. వీటి అర్థాలు మనం చూద్దాం మెల్లగా. స్వామి.